Hello hi అండి, నమస్తే. Welcome back to new golden property. ఇప్పుడు ఎవరైతే అతి తక్కువ ధరలో మనకు ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటున్నారో, ఇప్పుడు మనకు సింగినగర్లో డాబా గుడ్డు సెంటర్ దాటిన తర్వాత గంగానమ్మ టెంపుల్ దగ్గర అయితే మనకు యాభై గజాల్లో ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇండివిజువల్ హౌస్ అండి. ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి. అలాగే ఈ బిల్డింగ్ వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోరు, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు స్లాబ్ వేయకుండా రేకుల షెడ్ లాగా వేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉందో యాస్టీజ్ స్ట్రక్చర్ వచ్చేసి పైన కూడా అలాగే ఉంటుంది. Single B H K, kitchen, hall, washroom అనమాట. సింగినగర్లో మనకు డాబా గుడ్డు సెంటర్ అండి, గంగానమ్మ టెంపుల్ దగ్గర. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. దీని ప్రైస్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే ఉంది. ఇది డా ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యి మనకు ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుంది. ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే ఉంది. కన్స్ట్రక్షన్ జరిగి ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుంది. ఓన్లీ గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్కే మాత్రమే ప్లాన్ ఉందన్నమాట, ఫస్ట్ ఫ్లోర్కి లేదు. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి ఎవరైనా స్లాబ్ వేసుకోవాలనుకుంటే కనుక కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ప్లాన్ తీసుకోండి. అలాగే డాబా గుడ్డు సెంటర్ అండి, గంగానమ్మ టెంపుల్ దగ్గర. మీకు హాఫ్ కేఎం దగ్గర వచ్చేసి మనకు డాబా గుడ్డు సెంటర్లో ఫ్లైఓవర్ కింద అయితే వచ్చింది అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే దీనికి నియర్ బై వచ్చేసి మనకు లూనా సెంటర్ వెళ్ళే రోడ్డు కూడా కనెక్టింగ్లో ఉందండి. అలాగే పైపుల్ రోడ్ సెంటర్ కూడా వెళ్ళొచ్చు, డాబా గుడ్డు సెంటర్ వెళ్ళొచ్చు. ఇది మొత్తం ప్రాపర్టీకి అటాచ్గా మనకు రోడ్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ రోడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్డు కాబట్టి పెద్ద రోడ్డే అండి. ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుంది. బ్యాంక్ లోన్ కూడా వచ్చిందనమాట. ఎవరైనా ఈ ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు పైన ఇచ్చిన ఐడి నెంబర్ చెప్పినట్లయితే మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. Thank you for watching new golden property. Thank you అండి.